నమస్తే ఫ్రెండ్స్, వార్ 2 సినిమాకి ఎన్టీఆర్ గారు కానీ, హృతిక్ రోషన్ గారు కానీ, లేదా డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ గారు కానీ ఎవరూ పెద్దగా ప్రమోషన్ చేయట్లేదు. కానీ కూలీ సినిమా డైరెక్టర్ లోకేష్ కనకరాజు గారు వారి సినిమాకు కూడా ప్రమోషన్ చేస్తున్నారు. ఇది నిజం. వాళ్ళు చేసిన దానికంటే లోకేష్ కనకరాజు గారు ఎక్కువ చేస్తున్నారు. ఇదేంటబ్బా, లోకేష్ కనకరాజు గారు కూలీ సినిమాకి చేసుకోవాలి కదా, వారు 2కి చేయటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది? ఇవన్నీ నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనందరికీ తెలుసు కూలీ సినిమా, వార్ 2 సినిమా ఆగస్టు 14th release అవుతున్నాయి. ఓకే, ఇంతకీ వార్ 2 సినిమా ప్రమోషన్స్ కానీ ట్రైలర్ కానీ ఇంతవరకు లేవు. ఓకే, మరి లోకేష్ కనకరాజు గారు వార్ 2 గురించి ప్రమోషన్ చేయడం ఏంటి? మ్యాటర్లోకి వద్దాం. మొన్న లోకేష్ కనకరాజు గారు కూలీ సినిమా ప్రమోషన్లో అందులో భాగంగా అక్కడ రిపోర్టర్ ఒక 3 క్వశ్చన్లు అడిగారు. చాలా అడిగారు, మనకి ఇంపార్టెంట్. ఏమడిగారంటే, మీరు వార్ 2 లాగా వరల్డ్ వైడ్గా ఎక్కువ థియేటర్లో ఎందుకు రిలీజ్ చేయట్లేదు అని అడిగారు. దానికి లోకేష్ గారు, వార్ 2 అనేది అది నిజంగా pan India cinema. Already Hrithik Roshan గారికి, ఎన్టీఆర్ గారికి ఇండియా వ్యాప్తంగా, ఆ మాటకు వస్తే వరల్డ్ వ్యాప్తంగా కొంచెం మార్కెట్ ఉంది. అందుకని వాళ్ళకి ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేసుకోవటం ఈజీ అయింది అని చెప్పారు. రెండోది ఇంకోటి చెప్పారు, మరి వాళ్ళేమో వార్ 2 వాళ్ళు 2000 కోట్లు కలెక్ట్ చేస్తుందని చెప్పారు, మరి మీరు 2000 కోట్ల వైపు టార్గెట్ పెట్టారా? ఆ కూలి సినిమా డైరెక్టర్ని కనకరాజు గారిని అడిగారు, లోకేష్ కనకరాజు గారిని. ఆయనేమో లేదు లేదు, వాళ్ళు 2000 కోట్లకి టార్గెట్ పెట్టారంటే అర్థం ఉంది, వాళ్ళు ఆల్రెడీ 1000 కోట్లు దాటారు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇంతవరకు భారతదేశంలో 1000 కోట్లు దాటిన సినిమాల్లో 6 ఉన్నాయనుకోండి, 3 తెలుగు రాష్ట్రానివి, 2 బాలీవుడ్వి, ఒకటి కర్ణాటకది. మరి మా తమిళనాడుకి ఇంతవరకు లేవు. అందుకని మా టార్గెట్ 2000 కోట్లు కాదు, 1000 కోట్లే. వాళ్ళు 1000 కోట్లు దాటారు కాబట్టి 2000 కోట్లకి వాళ్ళకు వెళ్ళటం న్యాయం. ఇలా ఎన్టీఆర్ గురించి ఆయన ప్రమోషన్ చేశారు. ఇంకో క్వశ్చన్ అడిగారు, మరి ఐమాక్స్ థియేటర్లు కూడా మీరు ఎందుకు ఎక్కువ తీసుకోలేకపోయారు? ఆయన దానికి, మా సినిమా ఊర మాస్ సినిమా, మాకు సింగిల్ థియేటర్లైనా సరిపోతాయి. కానీ వార్ 2కి అలా కాదు, అది సింగిల్ థియేటర్లో అంత కిక్ ఇవ్వకపోయినా ఐమాక్స్లో అద్భుతమైన కిక్ ఇచ్చే సినిమా అయ్యి. మనం ఆల్రెడీ గతంలో ఫ్రాంచైజ్ అని చూసాం, వారికి సంబంధించిన, అయాన్ ముఖర్జీకి సంబంధించిన ఈ స్పై థ్రిల్లర్ మూవీస్ అన్నీ. అందుకని దానికి 3Ds లేదా ఐమాక్స్ థియేటర్లు ఎక్కువ పడడం సమంజసం అని చెప్పారు. మరి రజనీకాంత్ గారు ఎన్టీఆర్ గారికి పోటీయా ఈ ఇండస్ట్రీలో ఎవరికెవరు పోటీ కాదు, ఎవరైనా వాళ్ళకి వాళ్ళకే పోటీ. ఫర్ ఎగ్జాంపుల్కి రజనీకాంత్ గారికి ఒకప్పుడు జపాన్లో ఫ్యాన్స్ ఉండేవాళ్ళు, మెల్లగా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి కూడా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అందుకని ఒకరికొకరు పోటీయా అనేది ఏమి ఉండదు ఇక్కడ. ఏమైనప్పటికీ మా టార్గెట్ 1000 కోట్లు. ఒకవేళ వార్ 2 వాళ్ళకి 2000 కోట్లు అయితే మాకు ప్రాబ్లం లేదు, వాళ్ళ సినిమా సత్తా వాళ్ళది, మా సినిమా సత్తా మాదే అని ఒక రకంగా వార్ 2 గురించి లోకేష్ కనకరాజు గారే ఎక్కువ ప్రమోషన్ చేశారు, ఎలాగో వీళ్ళు చేయట్లేదని. అది ఫ్రెండ్స్ సమాచారం. నమస్తే.